హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే పెనమలూరులో వచ్చిన బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి విజయవాడ పెనమలూరులో అయితే రావడం జరిగింది. నాలుగు సెంట్లలో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. నాలుగు సెంట్లు అంటే దగ్గర దగ్గరగా రెండు వందల గజాల్లో మనకి ఈ ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. G plus one independent house అన్నమాట. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. మీకు ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసరికి ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. చాలామంది అయితే కొత్త ఇల్లు ఒక నాలుగు సెంట్లలో అయితే కావాలని అను- అడుగుతున్నారు బందర్ రోడ్డు వైపు పెనమలూరు సైడ్లో. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. మీరు చూస్తున్నారండి, ఫ్రంట్ వచ్చేసరికి టేక్వుడ్ డోర్ ఇచ్చారు. కింద మీరు చూసుకున్నట్లయితే మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. పాలరాయి ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. మొత్తం ఆల్ కబోర్డ్ వర్క్స్ అంతా కూడా చేసేసారు. చూడొచ్చు, ఇదంతా కూడా టీవీ యూనిట్ రూమ్ అన్నమాట. తర్వాత టీవీ యూనిట్ రూమ్ నుంచి పక్క సైడ్ వెళ్ళగానే మనకి ఇటువైపు వచ్చేసరికి dining area and open kitchen ఇవ్వడం జరిగింది. కిచెన్ మొత్తం కూడా మనకి గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మీకు ఈ ప్రాపర్టీ చూసుకున్నట్లయితే brand new double bedroom flat కలిగిన ఇండిపెండెంట్ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి రెండు బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. చూడొచ్చు, ఇది ఒక బెడ్రూమ్ అన్నమాట. మొత్తం కబోర్డ్ వర్క్స్ అంతా కూడా చేసేసారండి. ఇది వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. మొత్తం కూడా వాష్ టైల్స్ కూడా ఇచ్చేసారు. బ్రాండ్ న్యూ ప్రోడక్టే వాడారండి. అంతా కూడా బ్రాండెడ్ ప్రొడక్ట్సే వాడారు ఈ ప్రాపర్టీ. మీరు చూడొచ్చండి. మళ్ళీ కిచెన్ రూమ్ కూడా చూసుకోవచ్చు. చాలా మోడల్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగిందండి. న్యూ డిజైన్తో చేయడం జరిగింది. కిచెన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసేసరికి మొత్తం అంతా కూడా టీవీ కబోర్డ్ యూనిట్ అండి. చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసరికి రెండో బెడ్రూమ్ అయితే చూస్తున్నాము. ఈ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. బెడ్రూమ్స్ అన్ని కూడా విశాలంగా అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. కింద ఫ్లోరింగ్ చూసుకుంటే ఏమో మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సేమ్ యాజ్ it is మనకి పైన కూడా అలాగే ఉంటుందండి. G plus one independent house అన్నమాట. Brand new double bedroom independent house అండి. పెనమలూరులో రావడం జరిగింది. రెండు వందల గజాలు ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి మీరు ఐడి నెంబర్ తెలియజేయగలరు.